ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న రుతుపవనాలు రానే వచ్చాయి. వేసవి తాపం నుండి ప్రజలు ఉపశమనం దొరుకుతుంది. వర్షాకాలంలో అనేక వైరస్లు వ్యాధి మరియు ఇతర వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. వర్షాకాలంలో గాలి, తేమ మరియు బూజు, శిలీంధ్రాలు మరియు శ్వాసకోశ సహసూక్ష్మజీవులు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. అలాగే ప్రమాదకరమైన సూక్ష్మక్రిములు అనేక వ్యాధులకు వ్యాప్తి కలగజేస్తాయి. ముఖ్యంగా ఈ వర్షాకాలంలో ఎక్కువగా శ్వాసకోశ ఇబ్బందులు తలెత్తుతాయి. అస్తమా ఉన్న వారికి ఎక్కువగా సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. కొంచెం మూస, దగ్గు రాగానే వెంటనే డాక్టర్ను సంప్రదించాలి. ఎక్కువ అయ్యే వరకు చూసుకుంటే అది pneumonia కు దారితీసే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా వర్షాకాలంలో ఆహార పదార్థాలు ఎప్పుడు వేడివే తినాలి. అలాగే కాచి వడబోసిన నీరు మాత్రమే వాడాలని Karimnagar pulmonologist doctor Praveen Kumar local 18కు తెలిపారు.
నా పేరు డాక్టర్ ప్రవీణ్. నేను కన్సల్టెంట్ పల్మనాలజిస్ట్, అంటే ఊపిరితిత్తుల వైద్య నిపుణులు లేకపోతే శ్వాసకోశ వైద్య నిపుణులు అంటారు. Karimnagar లో మాది జేపీ న్యూరో చెస్ట్ హాస్పిటల్ అని ఉంది, స్వస్తిక్ హాస్పిటల్ అని కూడా ఉంది. యూజువల్గా శ్వాసకోశ సంబంధించినటువంటి వ్యాధులలో ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఆస్తమా ఒకటి, సిఓపిడి ఒకటి. తర్వాత రెగ్యులర్గా ఎవరికైతే అలర్జీస్ ఉంటాయో రెగ్యులర్గా వాళ్ళు ఈ వర్షాకాలంలో ఈ డస్ట్కి దీంతో ఇన్ఫెక్షన్స్ డెవలప్ అవుతూ ఉంటాయి. ఎవరైతే రెగ్యులర్గా మందులు వాడే వాళ్ళు ఉన్నారో ఆస్తమా కానీ సిఓపిడి పేషెంట్స్ రెగ్యులర్గా మందులు వాడాలి, ఇన్హేలర్స్ యూజ్ చేయగలగాలి, ఒక్కరోజు కూడా ఆపకూడదు. ఆపినట్లయితే మళ్ళా ఈ ఆస్తమా అనేటువంటిది పెరిగే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా సిమ్టమ్స్ మారి దగ్గు ఎక్కువయ్యి, ఆయాసం ఎక్కువయ్యి, నడిస్తే మొస ఎక్కువయ్యి, కొద్ది కొద్దిగా జ్వరం వచ్చి మనం తెమడ గళ్ళ లేకపోతే నంజు రంగు మారినా పచ్చగా మారినా అప్పుడు మనం ఖచ్చితంగా ఎమ్మటే డాక్టర్ని సంప్రదించాలి, తగినటువంటి పరీక్షలు తీసుకోవాలి. ఇవన్నీ చేయించుకుంటే ఒకవేళ మనకి చిన్న ఇన్ఫెక్షనా లేకపోతే pneumonia అంత తీవ్రమైందా దాన్ని బట్టి మనం మందులు డాక్టర్ గారు ప్రిస్క్రైబ్ చేసినట్లు వాడుకోవాలి. దీంతోపాటు డస్ట్కు పోకుండా ఉంటాం, వర్షాకాలంలో ఎక్కడ పడితే అక్కడ వాటర్ తాగకుండా ఉంటాం, ఇంట్లో కూడా మనం కాచి వడపోసినటువంటి నీళ్లు తాగటము, రెగ్యులర్గా మందులు వాడుకోవటము, బూజు దులిపేటప్పుడు ఇంట్లో దాన్ని మాస్క్ పెట్టుకోవటము, తర్వాత ఇవన్నీ జాగ్రత్తలు తీసుకొని బెడ్షీట్స్ ఇవన్నీ రెగ్యులర్గా మనం ఇంట్లో పెట్స్ ఉన్నా కూడా వాటికి తగినటువంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మనం ఊపిరితిత్తుల సమస్యల నుంచి కొద్దిగా దూరంగా రాగలుగుతాం. ఫ్లూ వైరస్ అంటాం, అందరికీ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. వాళ్ళ దగ్గర నుంచి ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులకి, వాళ్ళ దగ్గర నుంచి ఇంట్లో ఉన్నటువంటి ముసలి వాళ్ళకి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. సో మనం ఇంట్లో చిన్నపిల్లలకి ఇమీడియట్గా యాంటీబయాటిక్ కానీ యాంటీవైరల్ మెడిసిన్స్ కానీ ఎమ్మటే జాగ్రత్తలు తీసుకుంటే ఒకళ్ళ నుంచి ఒకరికి స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. ఎవరైతే ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళు సిక్ కారు. ఒకవేళ వాళ్ళు సిక్ అయిందంటే మళ్ళీ హాస్పిటల్ చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఎవరైతే ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్స్ రెగ్యులర్గా బారిన పడుతూ ఉంటారో సంవత్సరానికి ఒకసారి ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ వేసుకుంటే మంచిది. తర్వాత న్యూమోకోకల్ వ్యాక్సిన్ అని ఉంటుంది. అది ప్రతి 5 సంవత్సరాలకు కానీ 10 సంవత్సరాలకు కానీ వేసుకుంటే రెగ్యులర్గా ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్స్ అనేటివి రావు. ఇన్ఫెక్షన్స్ వచ్చినా కూడా చిన్న చిన్న టాబ్లెట్లతోటి తగ్గిపోయే అవకాశం ఉంటుంది.
అలాగే ఇప్పుడు వస్తున్న కరోనా పెద్ద డేంజర్ ఏం కాదన్నారు. తగిన జాగ్రత్తలు తీసుకుంటే తొందరలోనే తగ్గిపోతుందన్నారు. అలాగే వర్షాకాలంలో malaria, dengue ఇలాంటి ప్రాణాంతకమైన వ్యాధులు ప్రాబల్య అవకాశం ఉంది. కాబట్టి ఇంటి పరిసర ప్రాంతాల్లో ఇంకుడు గుంతల్లో నీరు ఉండకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఎక్కువగా నీరు నిలువ ఉన్న చోట బ్లీచింగ్ పౌడర్ను చల్లాలి. ఈగలు, దోమలు లేకుండా ఎప్పటికప్పుడు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం వల్ల ఎలాంటి అనారోగ్యాలు దరిచేరవని Dr. Praveen Kumar తెలిపారు.
ఇంకొకటి మనకి న్యూస్లో ఇప్పుడు స్ప్రెడ్ అయ్యేటటువంటిది కరోనా మళ్ళీ వస్తుంది అని. కానీ ఇప్పుడు వచ్చేటటువంటి కరోనా వేరియంట్ అనేది చాలా మైల్డ్గా ఉంది. తగినటువంటి జాగ్రత్తలు తీసుకుంటే తొందరగానే వెళ్ళిపోతుంది. ఇమీడియట్గా ఎవరికైనా సర్ది, దగ్గు, జ్వరం, ఆయాసం వస్తే ఎమ్మటే డాక్టర్ని సంప్రదించి దానికి తగినటువంటి మందులు వాడుకుంటే, తర్వాత ఐసోలేషన్, ఇంట్లో అందరికి స్ప్రెడ్ కాకుండా మాస్క్ వేసుకుంటే ఇంతకు ముందు తీవ్రమైతే కాదు. సో దాని గురించి కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. సో అందరూ మంచిగా నీళ్లు తాగటం, శుచిగా ఎక్కడ పడితే అక్కడ తాగకుండా, వర్షంలో తడకుండా, ఏదైనా చిన్న సమస్య వచ్చినా ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించి అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటే ఈ వర్షాకాలంలో మనం రెగ్యులర్గా వచ్చేటువంటి సమస్యల నుంచి తొందరగా మనం కాపాడుకోవచ్చు. దాంతోపాటు వర్షాకాలం అనగానే మనకి dengue, malaria వస్తుంది. ఇంట్లో కూడా ఎక్కడైతే మన వాటర్ స్టోరేజ్ ప్లేసెస్, పాత టైర్లు, కొబ్బరి చిప్పలు, తర్వాత మనం వాడని స్పేసెస్ ఉంటాయి వెనక వైపు ముందు వైపు, మనం రెగ్యులర్గా అక్కడికి వెళ్ళం, ఉండం. అక్కడ ఏమైతే వాటర్ స్టోరేజ్ అయితే అందులో ఈ దోమల ఉత్పత్తి అనేది ఎక్కువ జరుగుతుంది. అడిస్ ఎజిప్టి మస్కిటో అనేది అక్కడ బాగా గ్రో అవుతుంది. సో అటువంటి ప్లేసెస్ ఏమన్నా ఉంటే మనం వాటర్ని తీసేస్తే అక్కడ మస్కిటో గ్రో కాదు. సో మనకి యూజువల్గా మనకి ఈ dengue నుంచి కూడా మనం కాపాడుకోవచ్చు.